Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదంతా కూడా జీడిపప్పేనండి. వేరే వాళ్ళ ఫ్యాక్టరీకి వచ్చినప్పుడు షూట్ చేశాను అన్నమాట ఈ వీడియో. ఇది ఇప్పుడుది కాదులేండి, ఒక ఆరు నెలల క్రితం వీడియో అండి. ఒకసారి మీరు అంతా చూడొచ్చు. జీడిపప్పు అంతా కూడా చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది కొంచెం అంటే ఫ్యాక్టరీ చిన్నదే కానండి, వర్కర్స్ చాలా ఎక్కువ ఉంటారు. అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ తయారు చేస్తారనమాట వీళ్ళు. మా ఫ్యాక్టరీకి వచ్చేసామన్నమాట అండి. నేనైతే తొందర తొందరగా రోజైతే ప్యాకింగ్ చేయడానికి నేను తొందరగా చేస్తున్నాను. ఇది ఒక చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇంకా ఇంకా కూడా జీడిపప్పు చూపిస్తాను ప్యాకింగ్లు అయ్యని. నేను ఏరేది మెరుక్కు అన్నమాట. నేను సాటెక్స్లు అవి చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా నేను ఈరోజు తయారు చేసిన ప్యాకెట్లు అనమాట. జీడిపప్పు బద్ద అయినా జంబో గుళ్ళు ప్యాక్ చేశారు. అంటే అర కేజీలు వచ్చినాయండి ఆ రోజు. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను జీడిపప్పు చూపిస్తున్నాను అన్నమాట, చూడొచ్చు. జీడిపప్పు అంతా చూడండి, పిస్తా అన్నమాట ఇది. ఇది గుమ్మడి గింజలు, ఇది అచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.